హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel videos వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే అంగన్వాడీ ఆర్టీసీలో కొలువుల జాతర, పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు ఖాళీల భర్తీ కసరత్తు, ఎంపిక విధానంలో మార్పులు చేర్పులు, త్వరలో విధి విధానాలను ఖరారు. ఆర్టీసీలో పదిహేడు వందల నలభై మూడు పోస్టులకు గ్రీన్ సిగ్నల్ నోటిఫికేషన్ జారీ చేసినట్టుగా ఇక్కడ రావడం జరిగిందండి. సో ఆర్టీసీలో సంబంధించినటువంటి రాష్ట్రం ఏర్పడ్డాక సంస్థ నుంచి తొలి నోటిఫికేషన్, డ్రైవర్లు వెయ్యి పోస్టులు, శ్రామిక్ పోస్టులు కనుక చూస్తున్నట్లయితే ఏడు వందల నలభై మూడు ఖాళీలు ఉన్నటువంటి సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, దీనికి సంబంధించినటువంటి ఎనిమిది నుంచి ఆన్లైన్ దరఖాస్తు స్వీకరణ, నోటిఫికేషన్ జారీ చేసిన పోలీస్ నియామక బోర్డు, ఆర్టీసీ నియామకాల్లో విభాగాల్లో పక్కన పెట్టిన వైనం. సో మొత్తం ఖాళీలు మూడు వేల ఎనభై సగం పోస్టులకే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మూడు వేల ఎనభై పోస్టులు ఉంటే సగం పోస్టులే ఇవ్వడం జరిగిందనమాట. మిగతా పోస్టులు భర్తీ ఎన్నడూ. సో ఆర్టీసీలో మొత్తం మూడు వేల ఎనభై పోస్టులు సుమారు ఏడాది క్రితం ప్రస్తుతం అనుమతి ఇచ్చింది. ఇందులో రెండు వేల డ్రైవర్ పోస్టులు అయితే ఉన్నాయి. మరి తాజాగా జారీ చేసినటువంటి నోటిఫికేషన్లో వెయ్యి డ్రైవర్ పోస్టులే భర్తీ చేస్తున్నట్లు ప్రకటించారు. మిగతా పోస్టులు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందనేసి నిరుద్యోగులు ఆందోళన చెందుతున్నారనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆర్టీసీ నియామకాలు సెల్ కాకుండా మరి ఆర్టీసీ ఉద్యోగ ఖాళీలు భర్తీ చేసే బాధ్యత పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు అప్పగించడం సంస్థలో చర్చనీయాంశంగా మారిందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. సో దీనికి సంబంధించినటువంటి అర్హతలు కనుక చూసుకున్నట్లయితే, క్వాలిఫికేషన్స్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్. అర్హతలు కనుక చూసుకున్నట్లయితే డ్రైవర్ పోస్ట్కి ఏజ్ ఎంత ఉండాలి అంటే జనరల్ చూసుకున్నట్లయితే ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు years, S C S T B C E W S candidates కనుక చూసుకున్నట్లయితే ఇరవై రెండు నుంచి నలభై ఇయర్స్, ఎక్స్ సర్వీస్ మ్యాన్ కనుక చూసుకున్నట్లయితే ట్వంటీ టూ ఇయర్స్ అనేసి ఇవ్వడం జరిగింది. సో ఏ ఇక్కడ క్వాలిఫికేషన్ మాత్రము ఎస్ఎస్సి ఉంటే సరిపోతుంది డ్రైవర్ పోస్టులకి. అదేవిధంగా శ్రామిక్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి ముప్పై ఇయర్స్ ఏమో జనరల్గా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే థర్టీ ఫైవ్ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ కనుక చూసుకున్నట్లయితే ఎయిటీన్ ఇయర్స్ నుండి ఇక సర్వీసు త్రీ ఇయర్స్ అధికారికంగా ఆధారంగా గరిష్టంగా లెక్క ఉంటుందనేసి ఇవ్వడం జరిగింది. దీంతోపాటు మనకు ఇంకో అప్డేట్ ఇవ్వడం జరిగింది సార్. ఇక్కడ చూడొచ్చు, డిస్టిక్ డిస్టిక్ వైజ్ సంబంధించినటువంటి వేకెన్సీస్ ముప్పై మూడు జిల్లాల వారీగా ఖాళీల వివరాలు ఇవ్వడం జరిగింది సార్. డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వేకెన్సీస్ ఇక్కడ మొత్తం ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయండి. ముప్పై మూడు జిల్లాల్లో ఆదిలాబాద్కు పోస్టులు ఎన్ని ఉన్నాయి చూడండి sir. Post code number forty ఫైవ్లో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు sir, L R and D R driver and total పోస్టులు ఇరవై ఒకటి. సో ఇట్లా మనకు మొత్తము డిస్ట్రిక్ట్ వైజ్ పోస్టులతో సహా ఇవ్వడం జరిగింది. సో ఎల్ఆర్లో ఎనభై ఎనిమిది పోస్టులు అండ్ డిఆర్లో తొమ్మిది వందల పన్నెండు పోస్టులు, మొత్తము వెయ్యి పోస్టుల వరకు డ్రైవర్ పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది సార్. సో ఇది డిస్ట్రిక్ట్ వైజ్ సంబంధించినటువంటి పోస్టులు వివరాలు సంబంధించినటువంటి అయితే ఇవ్వడం జరిగింది సార్. మొత్తానికి అయితే తెలంగాణలో మళ్ళీ ఉద్యోగుల జాతర అయితే మోగనున్నది సార్. సో ఎనిమిది నుంచి ఆన్లైన్ దరఖాస్తు దీనికి ఆర్టీసీకి సంబంధించినటువంటి చేసుకోవాల్సి ఉంటుంది ఎనిమిది నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు. సో మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ ఉద్యోగాల జాతర. మరి పదిహేను పదిహేను వేల రెండు వందల డెబ్బై నాలుగు ఖాళీలు ఉన్నాయి కాబట్టి త్వరలో ఇవి కూడా భర్తీ చేసే ప్రయత్నంలో ప్రభుత్వం ఉన్నది. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్ సార్. సో వీడియో నచ్చిన లైక్ చేయండి సార్, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. అయితే ఇంకో విషయం ఏంటిదంటే సార్, జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉంటుందా లేదా అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. సో వాస్తవానికి జీపీఓను జాబ్ క్యాలెండర్లోనే గ్రూప్ ఫోర్లో భాగంగా భర్తీ చేయాలనేసి ప్రభుత్వం అయితే భావించడం జరుగుతు జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అయితే ఈసారి మాత్రం భారీగా నోటిఫికేషన్ ఉండే అవకాశం ఎక్కువ కనపడుతుంది సార్. ఇంకా గ్రూప్స్లో దాదాపుగా పదమూడు వేల ఉద్యోగాలు, ఎస్ఐ కానిస్టేబుల్లో పది పన్నెండు నుంచి పదిహేను వేల ఉద్యోగాలు భర్తీ చేసే ప్రయత్నంలో ప్రభుత్వం అయితే ఉండడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.